మన్సూరాబాద్లోని శివాజీ అకాడమీ 10వ వార్షికోత్సవం సందర్భంగా గత వారం జరిగిన ఇంటర్నల్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచిన వారికి తల్లిదండ్రుల చేతుల మీదుగా అవార్డులను అందజేశారు. శివాజీ అకాడమీలో తమ పిల్లలు 6 ఏళ్లుగా కోచింగ్ తీసుకుంటున్నారని, అక్కడ ప్రాక్టీస్ చేయించే విధానము పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, క్రమం తప్పకుండా పిల్లలు నేర్చుకుంటేనే వాళ్ళు విజయం సాధించగలరని తల్లిదండ్రులు తన అనుభవాలను పంచుకున్నారు. కోచ్ శివకుమార్ మంచి మోటివేటర్ అని, ఇటువంటి అకాడమీలో చేరడం తాను చాలా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
కనిపిస్తుంది సార్. క్లాప్స్.
ఒక్కసారి కనపడలే, ఎన్నికోడు కనపడలే.
Come on, come on, claps.
Right last sir.
Only main important కావాల్సింది ప్రజెంట్లో ఉండడం main important. That is called only meditation. ప్రజెంట్లో ఉంటే చాలు, మిగతా అన్నీ ఏమైనా చేసుకోగలుగుతాం. స్కూల్లో ఉన్నాం, టీచర్ ఉంది, టీచర్ ఏం చెప్తుంది? మన మెయిన్ ఇంపార్టెంట్ మన పేరెంట్స్ తర్వాత మన స్కూల్లో టీచర్స్. టీచర్స్ ఏ విషయం చెప్పినా సరే should understand వాళ్ళు ఎందుకోసం చెప్తున్నారు. అప్పుడు మీకు అనిపిస్తుంది అది, అరే టీచర్ నన్ను తిట్టేసింది, ఎందుకోసం తిడుతుంది టీచర్, కోచ్ ఎందుకోసం తిడతాడు, మమ్మీ ఎందుకోసం తిడుతుంది. మీరు అలాంటి మిస్టేక్స్ చేయకుండా, మీకు ఏమైనా ప్రాబ్లం కాకుండా మీరు జాగ్రత్త ఉండడానికి వాళ్ళు ఇవన్నీ విషయాలు చేస్తూ ఉంటారు. దానికి మీరు ఏమనిపిస్తుంది? కోపం. సార్ అయితే ఏమంటారు, సార్ సార్ బయటికి రాని చూసుకుంటా అంటే, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొద్ది ఏజ్ పెరగానే 10th class కాగానే ఇంటర్మీడియట్ రాగానే సార్ బయటికి రాని నేను చూసుకుంటా, మమ్మీ నేను అలుగుతా, నేను తినని వాళ్ళ తినకపోతే ఎవరికి ప్రాబ్లం?
రైల్వేలో జాబ్ కూడా వచ్చింది. నేను under 16, 19, 23 seniors Ranji, under 19 challenger trophy NCA కూడా సెలెక్ట్ అయ్యాను. దీనికి అంతటి కారణం శివ సార్. శివ సార్ అండర్లో నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. సార్ చాలా మోటివేషన్ ఇస్తారు. బై the way mummy కూడా చాలా సపోర్ట్ చేస్తుంది నాకు బ్యాక్ నుంచి. సార్ అండర్లో నేర్చుకోవడం నా లక్. All the best.
నా పేరు చరిత. నేను శివాజీ క్రికెట్ అకాడమీలో 7 ఇయర్స్గా కోచింగ్ తీసుకుంటున్నాను. మా కోచ్ పేరు శివ సార్. సో ఆయన గైడెన్స్లో, ఆయన ఇచ్చిన కోచింగ్ వల్ల నేను 2 ఇయర్స్ అండర్ 15 స్టేట్ హైదరాబాద్కి రిప్రజెంట్ చేశాను. సో ఆయన మనకి ఎక్కడ మనం ముందుకు వెళ్ళాలన్నా కానీ మనకు ఒక గైడెన్స్ అవసరం. సో టీచర్ ఆ గైడెన్స్ ఇస్తుంటారు మాకు. ఇక్కడ క్రికెట్ అకాడమీలో మా సార్ శివ సార్ అనేది గైడెన్స్ ఇచ్చారు. Thank you.